నటుడు నాగార్జున పిటిషన్పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. దానికి సంబంధించిన Breaking News ఇప్పుడు మనం చూస్తున్నాం. పిటిషన్ ఎందుకు ఫైల్ చేశారని నాంపల్లి కోర్టు ప్రశ్నించింది నాగార్జునని. దీనికి నాగార్జున సమాధానం ఇచ్చారు. మంత్రి కొండా సురేఖ తన కుటుంబంపై అమర్యాదకరమైన వ్యాఖ్యలు చేశారని నాగార్జున వివరణ ఇచ్చారు. మంత్రి హోదాలో ఉండి నాగ చైతన్య, సమంత విడాకులపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ మాటలు మా కుటుంబ పరువు ప్రతిష్టని దిగజార్చాయి, మమ్మల్ని బాధ పెట్టాయి అని చెప్పారు నాగార్జున. ఇక నాగార్జున వాంగ్మూలాన్ని రికార్డ్ చేసింది నాంపల్లి కోర్టు. ఇటు నాగార్జున వెంట కోర్టుకొచ్చారు అమల, నాగ సుశీల, అదేవిధంగా నాగ చైతన్య, వెంకటేశ్వర్లు, సుప్రియ సాక్షులుగా కుటుంబ సభ్యుల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఇక నాగార్జున పిటిషన్పై విచారణ వాయిదా పడింది. ఎల్లుండి రెండో సాక్షి వెంకటేశ్వర్లు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ లైవ్లో అందిస్తారు. ఎలేందర్, నాగార్జున వెంట ఎవరెవరు వచ్చారో, నాగార్జున మెయిన్గా ఏం చెప్పారు?
రైట్, నాగార్జున పిటిషన్కి సంబంధించి ఈరోజు విచారణ జరిగింది. ఆ విచారణలో నాగార్జున తన పిటిషన్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్ని నేరుగా రికార్డ్ చేశారు. నాగార్జున వెంట ఆయన భార్య అమలతో పాటు కుమారుడు నాగ చైతన్య, అదేవిధంగా సుశీల, నాగసుశీల, అదేవిధంగా సుప్రియ, వెంకటేశ్వర్లు సాక్షులుగా కోర్టుకు చేరుకున్నారు. పూర్తిగా ఎందుకు పిటిషన్ వేశారని చెప్పి కోర్టు ప్రశ్నించడా, తనకు జరిగినటువంటి ఇబ్బందిని స్టేట్మెంట్ రూపంలో, పిటిషన్ రూపంలో ఇచ్చినటువంటి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అదే స్టేట్మెంట్ రూపంలో కూడా నాగార్జున నేరుగా తెలుగులో వివరించడం జరిగింది. ఈ అంశాలకు సంబంధించి పూర్తిగా మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా అసంబద్ధం, అసలు సంబంధం లేనివి. పూర్తిగా ఈ మాటల ద్వారా మా కుటుంబం మానసికంగా చాలా క్షోభకు గురైందని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా సాక్షులుగా వచ్చినటువంటి సుప్రియ మొదటి సాక్షి స్టేట్మెంట్ కూడా కోర్టు రికార్డ్ చేసుకుంది. అయితే రెండో సాక్షికి సంబంధించినటువంటి వెంకటేశ్వర్లు స్టేట్మెంట్ని కూడా కోర్టు 10వ తారీఖు వాయిదా వేసింది. విచారణ అప్పుడు ఎల్లుండి విచారణ సమయంలో రికార్డ్ చేస్తామని చెప్పింది. అడ్వకేట్స్ మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతారో వచ్చింది.
ఈ విషయం 2వ తారీఖు జరిగింది, అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి రోజున. ఆ సందర్భంలో నాగార్జున గారు కోర్టులో ఇచ్చిన స్టేట్మెంటు మేము విశాఖపట్నంలో ఉన్నాను. ఇమ్మీడియట్గా next day I came down to Hyderabad. నాకు విషయం తెలిసింది, మీడియాలో అన్నింటిలో వచ్చింది, సోషల్ మీడియాలో ఆయన ఉన్నటువంటి ప్రూఫ్స్ అన్నీ సోషల్ మీడియా కానివ్వండి, మామూలు జనరల్ మీడియా అన్నీ వచ్చినటువంటి మీడియాలో అన్ని paper clippings, media clippings, everything వాటిని ఎగ్జిబిట్స్ అంటారు. ఆ ఎగ్జిబిట్స్గా వారు ఫైల్ చేయడం జరిగింది. అవన్నీ కోర్టు వారు పరిగణలోకి తీసుకుంటారు, తీసుకోవాలి. అంటే ఈ కేసుని పరిగణనలోకి కన్సిడరైజ్ చేసి దానికి సీసీ నెంబర్ ఇవ్వబోయే ముందు తీసుకోవాలి. ఈ లోపల వారికి ఏమైనటువంటి కొండా సురేఖ గారికి ఏమైనటువంటి అభ్యంతరాలు ఉంటే వారి అభ్యంతరాలని తెలుపుకోవచ్చు. ఆ విషయం ముందుగా వారికి ఒకసారి తెలియజేస్తారు కోర్టు వారు. ఆ తర్వాత మాత్రమే సీసీ నెంబర్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఈ క్రిమినల్ పిటిషన్లో సాక్షులు ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది? ఇప్పుడు ఎంతమంది?
ఇప్పుడు ఇద్దరినే పెట్టారు. It is called private case.
Cameras.
తర్వాత ఇది ప్రైవేట్ కేసు మాత్రమే. తర్వాత ఏమంటే once case taken on file అయిన తర్వాత సీసీ నెంబర్ వచ్చిన తర్వాత నేర పరిధి ఎక్కడ జరిగింది, లంగర్ హౌస్ అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆటోమేటిక్గా లంగర్ హౌస్ పోలీస్ జ్యూరిసెక్షన్గా మాత్రమే ఈ కేసు రిఫర్ చేస్తారు కోర్టు వారు. ఏమిటో ఇన్వెస్టిగేట్ చేయండి, ఇన్వెస్టిగేట్ చేసి మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయండి అని.
నాగార్జున స్టేట్మెంట్లో ప్రధాన అంశాలు ఏమున్నాయి సార్? ఏం చెప్పాడు ఆయన?
నాగార్జున స్టేట్మెంట్లో ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు నేను 2వ తేదీ వైజాగ్లో ఉండటం జరిగింది. నెక్స్ట్ డే ఇమ్మీడియట్గా మీడియాలో అంతా చూసాము. ఇక్కడ సాక్షులైనటువంటి మా మేనగోడలు, ఇంకొకతను ఎవరు వాళ్ళ దగ్గర some Venkateswararao, some not relative, some is working with Nagarjuna.
వెంకటేశ్వర relative.
So అటు వారిద్దరూ నాకు అన్నీ రాగానే చెప్పారు మా కుటుంబానికి జరిగిన అవమానాన్ని.
సో మొత్తంగా కోర్టుకు సంబంధించి ప్రొసీడింగ్స్లో ఏం జరిగాయి, నాగార్జున స్టేట్మెంట్లో రికార్డ్ చేసినటువంటి అంశాలను కూడా ఈ అడ్వకేట్స్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఇబ్బంది పడ్డటువంటి తీరును, మానసిక క్షోభను నాగార్జున తన స్టేట్మెంట్లో కోర్టుకు విన్నవించడం జరిగింది. సుప్రియ కూడా అదే విషయాన్ని కూడా సాక్షిగా కోర్టుకు తన కుటుంబ సభ్యులు మొత్తంగా ఇబ్బంది పడ్డటువంటి అంశాన్ని కూడా పూర్తిగా మెన్షన్ జరిగింది. అయితే ఈ అంశంలో మంత్రి కొండా సురేఖ ఒక బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి నేపథ్యంలో రాజకీయంగా తమ కుటుంబ సభ్యులను అవమానించే విధంగా అసత్య ప్రచారాలు చేస్తూ ఈ అబద్ధమైనటువంటి మాటలను మాట్లాడడం మాకు ఇబ్బంది కలిగింది. సో తప్పకుండా మంత్రి కొండా సురేఖ పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, చట్టపరంగా క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేది మాత్రం స్టేట్మెంట్లో రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా అదే అంశాన్ని కూడా సుప్రియ ఈ విషయం పేపర్లలో అదే టీవీ ఛానళ్ళలో వచ్చినటువంటి నేపథ్యంలో నాగార్జున వైజాగ్లో ఉన్నారు, హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఆయన కలిసి ఇబ్బంది పడ్డ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత పిటిషన్ వేయడం జరిగింది. మాకు కలిగినటువంటి ఇబ్బందికి గాను తప్పకుండా ఆమె పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, తప్పకుండా కేసు ఫైల్ చేయాలనేది మాత్రం వీళ్ళు పిటిషన్లో మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఈ అంశానికి సంబంధించి ప్రొసీడింగ్స్ అయితే ప్రస్తుతం ఒక సాక్షి రికార్డింగ్ అయితే అయిపోయింది, స్టేట్మెంట్ రికార్డింగ్ అయిపోయింది. మరొక సాక్షి వెంకటేశ్వర్ల యొక్క స్టేట్మెంట్ని కూడా 10వ తారీఖు రికార్డ్ చేస్తామని చెప్పి అప్పుడే విచారణ చేస్తామని చెప్తున్నారు. అయితే అప్పుడు దీని కేసు అంటే సీసీ నెంబర్ ఇచ్చే ముందు కూడా ఆ కోర్టు ఆ మంత్రి కొండా సురేఖకు సంబంధించి కూడా ఆ వాదనలు అంటే ఆమె ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతుంది, అంటే స్టేట్మెంట్ ఇవ్వబోతుంది అనే అంశాలకు సంబంధించి కూడా ఒకసారి ఆమె అభిప్రాయాన్ని కూడా తీసుకుంటారు.
Okay
ఆమె న్యాయవాదులు ఇక్కడ హాజరై ఆ విషయాన్ని కూడా స్పష్టం చేస్తారు. ఆ తర్వాత కోర్టు ఎవరి వాదనలో మెరిట్ ఉంటుందో దానికి సంబంధించి వాళ్ళ తరపుగా ఒక తీర్పు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో 10వ తారీఖు స్టేట్మెంట్ రికార్డ్ తర్వాత ఎలాంటి ప్రొసీడింగ్స్ ఉంటాయి, కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిన అవసరం అయితే ప్రస్తుతం అయితే కనిపిస్తుంది.
రైట్ ఎలేందర్.
ఇంతకుముందు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని ఉండేది, దాని ప్లేస్లో ఇది వచ్చేసింది. బిఎన్ఎన్ఎస్ అంటారు దీన్ని. ఈ బిఎన్ఎన్ఎస్ 356 ప్రకారం కేసు ఫైల్ చేస్తారు ముందు. It is called private case, it is not a police case. Once private, ఒకసారి police case private case file చేస్తే అది తర్వాత టర్న్ కావాలంటే అది కోర్టు వారు నిర్ణయిస్తారు, ఇది కేసు పరిధిలోకి వస్తుందా రాదా అనేది.
Down down logos down
ఎస్, వస్తుందా రాదా అనేది వారు పెట్టినటువంటి సమర్పించిన సాక్ష్యాధారాలని పూర్తిగా పరిశీలించి, నాగార్జున అనేవారు మీ మీద కేసు పెట్టారు, మేడం కొండా సురేఖ గారు, మీ ఆనరబుల్ మినిస్టర్ కొండా సురేఖ గారు, మీ సమాధానం ఏమిటి దీనికి, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి, మీరేం చెప్పుకుంటారు కోర్టు వారికి అనేది వారికి ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. వారు అటెండ్ అవుతారా లేదా అనేది వేరే విషయం. ఆ తర్వాత కోర్టు వారు దానికి నంబర్ ఇచ్చి, సీసీ నంబర్ ఇచ్చి తత్సంబంధిత లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ వారికి డైరెక్షన్ ఇవ్వచ్చు, మీరు దీన్ని Investigation చేసి సమర్పించండి.
logos down.
Criminal court, yes, Nampally criminal court. ఇదేం బిల్డింగ్ పేరేమి?
Manoranjan.
Yes, Manoranjan complex. అంటే క్రిమినల్ కోర్టులు నాంపల్లి క్రిమినల్ కోర్ట్స్, అక్కడ ప్లేస్ లేక కొన్ని కోర్టులు ఇక్కడ పెట్టడం జరిగింది. It is a purely criminal nature. మీరు ఇంతకు ముందు అడిగినట్టుగా సివిల్ డెఫమేషన్, అది సివిల్ డెఫమేషన్ కింద వస్తుంది 100 కోట్లకి. అది that is totally different. అది వారు వేసుకుంటారా వేసే వేరా అనేది పేపర్ స్టేట్మెంట్లో చూసాము. అది ప్రాక్టికల్గా వేస్తారా వేయరా అనేది వారి ఇష్టం, వేస్తే వేస్తారు తర్వాత. కానీ ఈ రోజుల్లో అక్కడ న్యాయవాదులు పాత్ర ఏం ఊరికి అటెండ్ అయ్యారు, జస్ట్ గివ్ మోరల్ ఫైల్ చేశారు, థర్డ్నే ఫైల్ చేశారు న్యాయవాదుల దీంతో వారు అఫిడవిట్లు అని ఫైల్ చేశారు. It is called sworn affidavit. వారు స్వచ్ఛందంగా వచ్చి వారి సోర్న్ స్టేట్మెంట్ కోర్టులో ఇచ్చారు, అది కోర్టు వారు రికార్డ్ చేసుకున్నారు. That's all.
Right sir.